స్మోక్ చేయొద్దంటారు, మందు తాగొద్దంటారు. మరి స్మోక్ చేసే ఫ్యాక్టరీలు ఉంటే మరి మందు తయారు చేసే ఫ్యాక్టరీలు ఉంటాయి. ఎందుకు? గవర్నమెంట్కి లాభం. స్మోక్ చేస్తే మనిషికి హెల్త్ లంగ్స్ ఖరాబ్ అవుతాయి తెలిసి కూడా మరి ఫ్యాక్టరీలో తయారు చేస్తారు. చెడు వల్ల మనుషులు నాశనం అవుతారని తెలిసి కూడా దాన్ని తయారు చేస్తారు. ఎందుకు? గవర్నమెంట్కి లాభం. ఇప్పుడు స్మోకింగ్ అంటే సిగరెట్, బీడీ ఇవన్నీ బంద్ చేస్తే గవర్నమెంట్కి లాస్. మందు కూడా బంద్ చేస్తే గవర్నమెంట్కి లాస్. యాక్చువల్గా మందు బంద్ చేసారనుకో, ఫ్యాక్టరీలన్నీ క్లోజ్ చేసారనుకో, గవర్నమెంట్కి చాలా లాస్ వస్తుంది. మెయిన్ అధికంగా లాభం వచ్చేది మందుతోటి, మద్యం వల్ల. మరి దాన్ని బంద్ చేస్తే గవర్నమెంట్కి లాస్ అవుతుంది కదా. ఇది ఒక బిజినెస్. ఇప్పుడు ఫ్యాక్టరీలు ఏం చేస్తాయి? మందు సిగరెట్ తయారు చేస్తాయి. తయారు చేసి ఏం చేస్తాయి? సప్లై చేస్తాయి. ఇది ఒక బిజినెస్. దానివల్ల గవర్నమెంట్కి ట్యాక్స్ పోతుంది. అండ్ దాంతో అవన్నీ దుకాణాలకు వస్తాయి, షాప్లకు వస్తాయి, మందులు అయితే వైన్స్లకు వస్తాయి, బెల్ట్ షాప్లకు వస్తాయి. సో పబ్లిక్ ఏం చేస్తారు? మందు కొనుక్కుంటారు, తాగుతారు. సో కొన్నందుకు ట్యాక్స్ కట్ అవుతుంది. సో మందు తీసుకొచ్చినందుకు ట్యాక్స్ కట్ అవుతుంది. అంటే ట్రాన్స్పోర్ట్ అంటే అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చినందుకు దానికి ఒక ట్యాక్స్ కట్ అవుతుంది. అండ్ దుకాణంలో అమ్మినందుకు ట్యాక్స్ కట్ అవుతుంది మందుకి. సిగరెట్ కూడా సేమ్ అంతే. సో ఇదంతా ఎటు పోతుంది? గవర్నమెంట్కి పోతుంది. అందుకే గవర్నమెంట్ సైలెంట్ ఉంటుంది గట్లా. అండ్ ఇప్పుడు మందు తాగి రోడ్డు మీద డ్రైవింగ్ అయితే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. మళ్ళీ పోలీసు వాళ్ళకి పైసలు ఇవ్వాలి. మరి ఇట్లా ప్రాబ్లమే. మందు తాగి డ్రైవింగ్ చేయొద్దంటారు. కానీ మందు తయారు చేసే ఫ్యాక్టరీస్ మాత్రం క్లోజ్ చేయరు. ఎందుకు క్లోజ్ చేయరు? దానివల్ల గవర్నమెంట్కి లాస్ అవుతుంది కాబట్టి. ఒకవేళ గవర్నమెంట్ ఫ్యాక్టరీ క్లోజ్ అయినాక గవర్నమెంట్ ఎట్లా నడుస్తుంది? నడదు కాబట్టి. అందుకే ఏం చేస్తారు? ఫ్యాక్టరీలోనే ఏమన్నారు, కానీ తాగే వాళ్ళని పట్టుకొని పోలీస్ స్టేషన్లో వేస్తారు. సిగరెట్ కూడా, సిగరెట్ తాగొద్దు, సో మద్యం సేవించొద్దు, ధూమపానం హానికరం అనుకుంటా లౌడ లస్కురు అనుకుంటా చెప్తారు. కానీ మరి ఎందుకు సప్లై చేస్తారు, ఎందుకు తయారు చేస్తారు చెప్పరు. దానికి అసలు ఎవరు అడగడు. ఒకవేళ అడిగిన వాడిని ఏం చేయలేరు. అంటే అన్నీ ఆడి మాట పట్టించుకోరు. గట్లా అంటారు కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు డబ్బా మీద ఉంటుంది, సిగరెట్ తాగితే లంగ్స్ ఖరాబ్ అవుతాయి, అండ్ మద్యం తాగితే లివర్ పోతుంది, ఇవన్నీ చెప్తారు. కానీ ఎందుకు ఎప్పుడు అసలు ఎందుకు సిగరెట్ ఎందుకు తయారు చేశాడు, ఎందుకు సిగరెట్ తయారు చేసాడు, ఎందుకు మద్యం ఎందుకు తయారు చేసాడు, ఎందుకు? ఎందుకంటే దీనికి రీజన్ ఏంటంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కావాలి, గవర్నమెంట్కి లాభం వల్ల. అందుకే గవర్నమెంట్ సైలెంట్ ఉంటుంది, ఏమన్నారు అట్లా. అండ్ ఇంకొకటి, ఇది బిజినెస్ ఎట్లా చెప్పన్నా, మనమందరము ఇప్పుడు ప్రజలందరూ ఏదైతే చెయ్యొద్దు, అరే ఇది తప్పురా, ఇది చెయ్యకురా అంటే అదే చేస్తారు. మనిషి మెంటాలిటీ అదే. మనిషికి ఒక వ్యక్తి వచ్చి ఇది చేయకురా తప్పురా అని చెప్పిన అనుకో, ఆ వ్యక్తి అది వినడు.
ఖచ్చితంగా చేస్తాడు. అందుకే అదొక బిజినెస్. మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అని రాసి పెట్టినాం అనుకో, అది చూసి ఆడు గాడి చెప్తే నేను ఎందుకు వింటా, నేను తాగుతా అని తాగుతాడు. సిగరెట్ మీద కూడా అంతే. సిగరెట్ స్మోకింగ్ చేయడం వల్ల ఏమైతే లంగ్స్ ఖరాబ్ అవుతాయని దాని మీద పెడితే ఆడు వినడు. వినడని ఆడికి తెలిస్తే కావాలని బిజినెస్ ట్రిక్ ఇది. సో కావాలని అట్లా పెడతాడు. సో వాడు అనుకుంటాడు గాడి చెప్తే నేను ఎందుకు వింటా, నేను ఖచ్చితంగా పడతా అట్లా. ఇది ఒక బిజినెస్ ఇది. అట్లా ఒకటి ఫ్యాక్టరీ ఆడు సీఈఓకి, ఫ్యాక్టరీ యొక్క కంపెనీ ఓనర్కి లాభం, అండ్ దాంతోపాటు గవర్నమెంట్కి లాభం. అందుకే ఎవ్వడు ఏమనడు. ఇలా ఇందులో లాభపడే వాళ్ళు గవర్నమెంట్ అండ్ కంపెనీ యొక్క స్థాపకుడు, అందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు. సో వీళ్ళంతా లాభపడతారు. నష్టపోయే వాళ్ళు ప్రజలు, మధ్య అంటే అమాయకులు, పేదవాళ్ళు. ఎందుకంటే పేదవాళ్ళు పొద్దున్న కష్టం చేసే వాళ్ళు ఏం చేస్తారు, పడుకోవడానికి మందు తాగుతారు. సో అందుకే వాళ్ళకి గవర్నమెంట్కి ట్యాక్స్ కట్ అవుతుంది. కానీ వీళ్ళకి ఇప్పుడు వీళ్ళు మందు తాగి బయట మందు తాగి వస్తారని పోలీసు వాళ్ళకు కూడా గుర్తే. మరి కావాలిచ్చి వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడైతే స్పాట్ ఉంటుందో అక్కడ ఆపి చలాన్లు వేస్తారు. వాళ్ళకు కూడా గుర్తే పోలీసు వారికి, ఇట్లనే తాగేస్తారు కళ్ళు. సో వీళ్ళకి ఈడ మనం మంచిగా ఉండి ఫోటోలు తీసుకుంటే చలాన్లు వేస్తే గవర్నమెంట్కి లాభం అవుతుంది, మనకు కూడా శాలరీ పెరుగుతుంది అన్నట్టు ఉంటారు. ఇది కామన్ జరుగుతుంది. ఎవడైతే మాట్లాడుతున్నా వాళ్ళకి అసలు అని మాటని గవర్నమెంట్ దగ్గర తీసుకుపోరు, ఎందుకంటే గవర్నమెంట్ పట్టించుకోదు మరి అట్లా ఉంటుంది. సో మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం, smoking is injurious all all health అనుకుంటా అంటారు కదా, అదంతా అదొక డ్రామా అది. అరే సినిమాలలో చేసుడు ఎందుకు, బయట ఎప్పుడు ఎందుకు, ప్రెస్ మీట్లలో ఎప్పుడు ఎందుకు, అసలు తయారు చేసే దగ్గర ఆపేస్తే అయిపోతాయిగా. డ్రగ్స్ పట్టడం, గంజాయి పట్టడం తప్పు అని అంటారు, కానీ ఎక్కడికించి అయితే సప్లై అవుతుంది, సో ఎక్కడికించి వస్తుంది, పట్టుకుంటారు పోలీసు వాళ్ళు, పట్టుకుంటారు. నేను ఏమంటున్నా పట్టుకుంటలేరు అంటే పోలీసు వారు పట్టుకుంటారు, కానీ ఎక్కడైతే తయారవుతుందో అక్కడికైతే సప్లై అయ్యే దగ్గర నుంచి మొత్తం బంద్ చేస్తే అయిపోతుందిగా. అది రాజకీయ నాయకుల చేతులు ఉంటుందా? అందుకే అది ఒత్తిడి ఉంటుంది, పోలీసు వారు కూడా ఏం చేయలేకపోతారు. గట్ల అదొక సిస్టమ్ నడుస్తుంది అట్లా. ఎన్ని సినిమాలలో లేవులే మరి అట్లనే జరుగుతుంది. సో ఎందుకంటే పైనుంచి ఒత్తిడి ఉంటే పోలీసు వారు కూడా ఏం చేయలేరు. ఇప్పుడు సీఏ గారికి, ఎస్ఐ గారికి వీళ్ళందరికీ మనం కంప్లైంట్ చేసినా అది పని కాదు, ఎందుకంటే పైనుంచి ఒత్తిడి వచ్చింది అనుకో వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయలేరు. అట్లా ఒకవేళ అన్ని ప్రూఫ్స్ ఉన్నా దాన్ని డిస్ట్రాయ్ చేస్తారు. నేను చెప్పిన కదా ఇంతకుముందు, డబ్బు ఉన్నవాడు పలుకుబడి ఉన్నవాడు ఏం చేస్తాడు, ఏదన్నా ఆధారం దొరికిందనుకో దాన్ని డిస్ట్రాయ్ చేస్తారని, అదే అట్లనే జరుగుతుంది. సో మద్యం తాగుడు తప్పు అని నేను అన. మద్యం తాగుతారు, ప్రతి ఒక్కడు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు, అన్నీ తాగుతాడు, కానీ లిమిట్లో తాగాలి అంతే.
లిమిట్లో తాగాలి. ఒకవేళ ఇది తప్పని తెలిసినప్పుడు గవర్నమెంట్ బంద్ చేయాలి. గవర్నమెంట్ బంద్ చేయదు. ఎందుకు బంద్ చేయదు అంటే గవర్నమెంట్కి లాభం ఉన్నది కాబట్టి బంద్ చేయదు. నష్టం ఉన్నది అనుకో బంద్ చేస్తుంది. అట్లా లాభం అయ్యే ట్యాక్స్ బాగా వస్తుంది కదా, అట్లా లాభం కాబట్టి ఏమన్నది గవర్నమెంట్కి లాభం వచ్చే పనులు నేను తీసుకుపోయి ఆడ పెడుతుంది అట్లా. అందుకే కానీ ట్యాక్స్ తీసుకుంటే గవర్నమెంట్, కానీ రోడ్లు సరిగా ఉండవు, మోర్లు సరిగ్గా ఉండవు, ఏది సరిగ్గా ఉండదు. దుబాయ్లో చూడు జీరో ట్యాక్స్, కానీ రోడ్లు మంచిగా ఉంటాయి, అన్నీ మంచిగా ఉంటాయి. వేరే కంట్రీలలో కొన్ని కంట్రీలు అయితే జీరో ట్యాక్స్ ఉంటుంది, దుబాయ్లో అయితే జీరో ట్యాక్సే, కానీ అన్నీ మంచిగా ఉంటాయి. మన ఇండియాలో ట్యాక్స్ ఘోరంగా తీసుకుంటారు, కానీ రోడ్లు సరిగా ఉండవు. కొన్ని స్టేట్లో అయితే బ్రిడ్జ్లు సరిగా ఉండవు. ఇంకా మన దాంట్లో తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు మంచిగా చేసారు, చాలా బ్రిడ్జ్లు మంచిగా చేసారు, అన్నీ మంచి మంచి ప్రాజెక్టులు కట్టి మంచిగా చేసిండు. వేరే స్టేట్లో అయితే ఘోరంగా ఉన్నది మరి, అంతే కదా. వేరే స్టేట్లో అయితే ఘోరంగానే ఉన్నది కదా మరి. మన తెలంగాణ వచ్చినాకనే కేసీఆర్ గారు చాలా చేసారు. సో దానివల్ల మనకి మంచి మంచి ప్రాజెక్టులు వచ్చినాయి, రోడ్లు మంచిగా అయినాయి, అండ్ భూముల యొక్క ధరలు కూడా పెరిగినాయి రియల్ ఎస్టేట్ వల్ల. కానీ ఇప్పుడు అన్నీ కుప్పకూలిపోయినాయి. సో మంచి చేసిన వాడికి వెన్నుపోటు పొడుస్తారు. కేసీఆర్ గారు మంచిగా చేసారు, ఎందరో ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు మంచిగా చేసారు, అది నచ్చలేదు, ఇక ఇప్పుడు బాధపడతారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మంచిగా చేస్తే ఎవరు ఏమనకపోతారు, కానీ అన్నీ బంద్ చేస్తారు కదా. అంటే ఇప్పుడు ప్రజలందరికీ యూరియా ఇచ్చుడు బంద్ చేసారు. సో సరిగ్గా అంటే ఘోరంగా అయిపోయింది. అంటే కొన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ కాలేవు, సో పెండింగ్లు ఉన్నాయి. అండ్ రోడ్లు కూడా ఇంకా మత్తు డెవలప్ కావాలి. అండ్ ఇప్పుడు వ్యవసాయదారులు కూడా చాలా కష్టంగా ఉన్నది, ఎందుకంటే చాలామందికి యూరియా బస్తాలు సరిగ్గా అందడం లేదు. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఏదేదో కథలు కథలు కారకాలు మస్తు అవుతున్నాయి. ఇక అట్లున్నది. ఇక ఏందేమో ఇక జరుగుతుంది జరుగుతుంది. ఇక అందరం ఏం చెప్తాం, ఇక వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా వెయిట్ చేయాలి. సో నేను చెప్పేది ఏంటంటే సిగరెట్ తాగడం చాలామంది తాగుతారు, స్మోకింగ్ చేస్తారు. కానీ దానివల్ల ఎవడైతే స్మోకింగ్ చేస్తున్నాడో, డ్రింకింగ్ చేస్తున్నాడో వాడికి హెల్త్ ఖరాబ్ అవుతుంది, కానీ గవర్నమెంట్కి ఏం ప్రాబ్లం కాదు. గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తూనే ఉంటుంది. సో ఎవరైతే సిగరెట్ తాగడం, మందు తాగడం తాగుతారో మీరు తగ్గించే ప్రయత్నం నుంచి, అంటే అధికంగా తాగకూరి. సో ఎప్పటికో ఒకసారి అంటే అది వేరే, అర్థమవుతుందా? సో రెండు అది ప్రమాదమే. సో దానివల్ల మీ లైఫ్ అనేది నాశనం అవుతుంది. సో సిగరెట్ తాగకరి, మందు తాగకరి, జీవితం అయితే నాశనం అవుతుంది. సో ఎప్పటికన్నా ఒకసారి పండుగ వచ్చినప్పుడు అది వేరే, కానీ ఊకే తాగకూరి. సో గవర్నమెంట్కి లాభం, మీకేం లాభం లేదు. మీరు తాగి తాగి పట్టి పట్టి చచ్చిపోయారు అనుకో, మీ ఫ్యామిలీకి ప్రాబ్లం అవుతుంది. గవర్నమెంట్ అసలు పట్టించుకోసేది, గుర్తుంచుకోరి. సో మీ ఇంట్లో గురించి ఆలోచించురి. తాగితే మొత్తం లౌడ్ వస్తుందా? పొద్దున్న దాకా తాగితే లౌడ కూడా రాదు. సిగరెట్ పడితే కూడా ఏం లౌడ కూడా రాదు, నీ జీవితం గంగలో పోతుంది.
దాని బదులు ఏదైనా మంచి చేస్తావు, అర్థమవుతుందా? ఒక్కసారి ఆలోచించు. మరి ఇంట్లో పిల్లలు ఉన్నారు, భార్య ఉన్నారు, సో వాళ్ళ గురించి ఆలోచిస్తావు. మరి అంతగానం తాగేటోడు అయితే పీకానికి వేసుకున్నా మరి పెళ్ళి చేసుకోవద్దు అసంటప్పుడు, అర్థమవుతుందా? ఎవడైతే ఇంటికి వచ్చి భార్యని పిల్లల్ని కొట్టుకుంటా పైసలు లాక్కుంటా తాగకుండా సస్తారు అసలు వాళ్ళకి చెప్తున్నా. మీరు తాగకుండా వచ్చి ఇంట్లో లొల్లిలు పెట్టేటోళ్ళు ఉంటారు, దెంగిరు అసంటప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, అవసరం లేదు. ఎందుకంటే మీ వల్ల వాళ్ళు సఫర్ అవుతారు. అట్లా చేసుకోకూరి. సో సిగరెట్ తాగకూరి, మందు తాగకూరి. ఎప్పటికో ఒకసారి అంటే అది వేరు, కానీ కంటిన్యూగా దానికి ఎడిక్ట్ కావద్దు. ఓకే, ఒకటి చెప్తున్నా, సిగరెట్ మందు వల్ల పబ్లిక్ ఏం లాభం లేదు, గవర్నమెంట్కి లాభం. ఓకే, అండ్ నేను చెప్పింది కరెక్ట్ కాదు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మార్కెట్ ఆఫ్ మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.